అందరికీ నమస్కారం అండి. మాది కైకలూరు అండి. కైకలూరు నుంచి ఇక్కడికి జై భారత్ ట్రస్ట్ అనే సేవా కార్యక్రమం మేడం గారు చెప్పారు. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ ఎంతోమంది పేదలకి మినిమం ఒక 100కు పైగా వాళ్ళకి ఎంతోమంది భోజనాలు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈ యొక్క ట్రస్ట్ ఎంతోమంది కొంతమందిగా స్టార్ట్ అయ్యి ఇలా అందరూ తోడ్పాటు కలిసి ఇంత పెద్ద ఒక సేవా కార్యక్రమం చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము కూడా అంత దూరం నుంచి వచ్చి మేము కూడా మా వంతు సాయంగా ఇంకేదైనా చేద్దామని ఒక ఆలోచన కూడా మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కలిగింది. కాబట్టి ఇలాంటి ఒక మంచి కార్యక్రమం అనేది జై భారత్ ట్రస్ట్ చేయడం అనేది చాలా గొప్ప ఆనందించదగ్గ విషయం అండి. కాబట్టి ఇలా ఇది స్ప్రెడ్ అయితే ఇంకా చాలా చోట్ల కూడా ఎంతోమంది ఫామ్ అయ్యి కూడా దీని ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు సార్.
Thank you.
Thank you.
ఈ టీంని నడిపించేటటువంటి అందరికీ, సంస్థ డైరెక్టర్లకి, చైర్మన్లకి, అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియదు.
Thank you అండి.